ఏటేటా బోనము నీకు ఎల్లమ్మ, ప్రతి ఏటా బోనము నీకు ఎల్లమ్మ, మా ఊరాల ఎల్లమ్మ దండాలమ్మ అమ్మ మానేలమ్మ దండాక సేరు మరి బయ్యే. రే లారే రే లారే నీలల్ల చడచ దేవళేన్ మళ్ళా కుణసో పూల చడచ దేవళేన.
హాయ్, అందరికీ నమస్తే. మా ఊర్లో మరో జానపద కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు Madhu JTV ఛానల్లో మరో అద్భుతమైన కళాకారిని, తెలంగాణ ఉద్యమంలో ఎన్నో పాటలు పాడి ఈరోజు మన ఛానల్లో అద్భుతమైన ఇంటర్వ్యూ ఇవ్వబోతుంది. ఒకసారి మొదటగా ఎవరైతే మన ఛానల్ చూస్తారో సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి కళాకారులను, వాళ్ళ యొక్క మట్టిలో మాణిక్యాలను బయటకు తీసుకున్నటువంటి Madhu JTV channel ప్రతి ఒక్కరు చూస్తూనే ఉండండి. ఈరోజు వికారాబాద్ జిల్లాలో ఉండడానికి రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అద్భుతమైన కళాకారిని చాలా అద్భుతమైన పాటలు పాడుతారు గారు మన ఛానల్కి రావడం జరిగింది. ఒకసారి ఎలాంటి పాటలు పాడుతూ ఒకసారి మనం అడిగి తెలుసు. నమస్కారం అండి.
నమస్కారం.
ఓకే, ముందుగా మా ఛానల్లో ఇంటర్వ్యూ చేసే ముందు ఒక మంచి పాటతోని ముందుకెళ్దాం.
పూసి మామిడి కాసెనో మదానో నా వయారి మామిడి పండ్లు ఎవరి పాలయ్యో, మదానో నా వయారి మామిడి పండ్లు ఎవరి పాలయ్యో, మదానో నా వయ పైన ఓయ పక్షుల పాలయ్యో, మదానో నా వయారి పైన ఓయ పక్షుల పాలయ్యో, మదానో నా వయారి పైన ఓయ పక్షుల పాలయ్యో, మదానో నా వయారి పైన ఓయ పక్షుల పాలయ్యో, మదానో నా వయ పండ్లు తిని రచ్చలేలేనా, మదానో నా వయారి పండ్లు తిని రచ్చలేలేనా, మదానో నా వయారి పండ్లు తిని రచ్చలేలేనా, మదానో నా వయారి పండ్లు తిని రచ్చలేలేనా, మదానో నా వయ జామ పూసి జామగాసెనో, మదానో నా మయారి జామ పూసి జామగాసెనో, మదానో నా వయారి జామ పండ్లు ఎవరి పాలయ్యో, మదానో నా వయ జామ పండ్లు ఎవరి పాలయ్యో, మదానో నా వయ పైన ఓయ పక్షుల పాలయ్యో, మదానో నా వయారి పైన ఓయ పక్షుల పాలయ్యో, మదానో నా వయ పండ్లు తిని రచ్చలేలేనా, మదానో నా వయారి పండ్లు తిని రచ్చలేలేనా, మదానో నా వయారి పండ్లు తిని రచ్చలేలే, పండ్లు తిని రచ్చలే, పండ్లు తిని రచ్చలే, పండ్లు తిని రచ్చలేలేనా, మదానో నా వయారి పండ్లు తిని రచ్చలేలేనా, మదానో నా వయారి పండ్లు తిని రచ్చలేలేనా, మదానో నా వయారి.
ఎందుకంటే ముందుగా ఏం పాట ఓకే, పాట పాడుతూ ఉంటే నిజంగా నాకే గంతేయాలనిపించింది. నిజంగా చాలా అద్భుతంగా ఉంది నీ వాయిస్. అసలు మీది ఏ ఊరు, ఏ ప్రాంతము?
Thank you అన్న. మాది వికారాబాద్ జిల్లా అన్న,
ఓకే,
దోమ మండలం, కృష్ణపూర్ తండా మాది.
కృష్ణమూర్తి అంటే ఎప్పటి నుంచి ఈ పాటని ప్రస్థానం స్టార్ట్ అయింది?
నేను 9th క్లాస్లో ఉన్నప్పుడు స్కూల్లో ఉన్నా, అప్పుడు డ్యాన్స్ మాస్టర్ వచ్చేవాడు, అక్కడ పరిచయం అయ్యిండు శంకర్.
పేరు డాన్స్ మాస్టర్ పేరు శంకర్. ఓకే,
డ్యాన్స్ నేర్చుకుంటున్నప్పుడు అప్పటి నుంచి స్టార్ట్ అయింది ఇక ప్రోగ్రామ్స్ అవి చేయడం.
ఓకే. స్కూల్లో చదువుకున్నప్పటి నుంచే నువ్వు డ్యాన్స్ అంటే డ్యాన్స్ కూడా నేర్చుకున్నారా?
డ్యాన్స్ గిట్ట ఫస్ట్ డ్యాన్సే చేస్తుంటే నేను, ఈ మధ్యలో సాంగ్స్ పాడడం నేర్చుకున్నా.
ఓకే. అంటే ఎప్పుడు స్కూల్ నుంచే పాటలు పాడడం స్టార్ట్ అయింది?
9th class నుండి స్టార్ట్ అయింది.
నువ్వు చిన్నప్పుడు స్కూల్లో పాడిన పాట ఒక్కసారి మాకోసం.
రేలా రే రేలా రే నీలల్ల నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, లేచి నిలిచి గెలిచే రణములో. ఓ రేలా రే రేలా రే నీలల్ల నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, లేచి నిలిచి గెలిచే రణములో. రేలా రే రేలా రే నీలల్ల నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, లేచి నిలిచి గెలిచే రణములో. సింగిడి రంగుల పూల ఇది జానపదాల మాల, కొట్లాటలు నేర్పిన నేల. ఓ జో ఓ రేలా రే రేలా రే నీలల్ల నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, లేచి నిలిచి గెలిచే రణములో.
చూశారు కదా అనిత ఎంత అద్భుతమైన పాటలు పాడుతూ ఉందో. నిజంగా ఆ పాటలు పాడుతూ ఉంటే నిజంగా నువ్వు పాడుతుంటే మంగ్లీ గుర్తుకొస్తూ ఉంది. నిజంగా మంగ్లీ పాడినట్టే పాడుతూ ఉన్నావు.
Thank you.
అంటే వాయిస్ అనేది చాలా అద్భుతంగా ఉంది. అంటే నువ్వు 9th class నుంచే పాటలు నేర్చుకున్నావు కదా, ఎట్లా అక్కతో ఎట్లా ఉండేది మీరు? అంటే ఎట్లా చూసుకునేది? అంటే పాటల కోసమైనా లేకపోతే ఓకే.
అంటే బాగా చూసుకునేదన్న.
అంటే ఆ టీంలో కూడా నువ్వు కూడా సభ్యురాలు అందులో. అక్కతో ఉన్నప్పుడు ఏ పాటతో ముందు పాడేది టీంలో మీరు ఎక్కువగా?
అంటే అక్కతో ఉన్నప్పుడు డ్యాన్స్ ఇక పాటలు లేవు.
అంటే వెనక డ్యాన్స్ చేసేది. అంటే అప్పుడు పాటలు ఏం పాడలేదు. అంటే TV5 ఏదో పాడామని చెప్పావు కదా.
లేదన్న. పచ్చని తండేది పరుపు బండల జాడేది, పాడి ఆవుల గుంపేది నాటి ప్రేమల నావేది. పచ్చ పచ్చని తండేది పరుపు బండల జాడేది, పాడి ఆవుల గుంపేది నేటి ప్రేమల నావేది. మరయాడి బాప బోల్ మారో బాయి భియా బోల్, మరయాడి బాప బోల్ మారో బాయి భియా బోల్.
జానపద కళాకారునిగా ఉద్యమంలో పాల్గొని నాకంటూ ఒక గుర్తింపు రావాలని ఆరాట పడతా ఉంది. ప్రతి ఒక్కరూ అనిత పాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Madhu JTV channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లంబాడి తండాలో ఎక్కువగా ఈ పాటలన్నా బాగా మీ భాషలో ఎక్కువ ఇష్టపడతా ఉంటారు.
అవునా.
ఒక్కసారి ఆ భాషలో ఒకసారి మా కోసం, అదే చూస్తున్న వ్యూవర్స్ కోసం ఒకసారి మంచి పాట.
హరిచే వాడి పూలతి భరి సారి, హరిచే వాడి పూలతి భరి సారి, హరిచే వాడి పూలతి భరి సారి, కుణసో పూల చడచ దేవళేన్ మళ్ళా కుణసో పూల చడచ దేవళేన, కెవడెరో పూల చడచ దేవళేన, కెవడెరో పూల చడచ దేవళేన. హరిచే వాడి పూలతి భరి సారి, హరిచే వాడి పూలతి భరి సారి, कुणसो फुल चढच सेवाळेन, कुणसो फुल चढच सेवाळेन, बंती फुल चढच सेवाळेन, बंती फुल चढच सेवाळे, मला कुणासो फुल चढच देवाळेन, कुणासो फुल चढच देवाळेन, मल्ले फुल चढच देवाळेन, मल्ले फुल चढच देवाळेन, हरिचे वाडी फुलती भरी सारी, हरिचे वाडी फुलती भरी सारी, कुणासो फुल चढच देवाळेन, कुणासो फुल चढच देवाळेन, मल्ले फुल चढच देवाळेन, मल्ले फुल चढच देवाळेन.
మ్యూజిక్లో ఎంజాయ్ బాగా చేస్తాం కానీ ఆ పాట ఏంటంటే అర్థం కాలే మాకు. అంటే ఆ భాషలో పాడారు కదా, అంటే చూసినట్టు చాలా మంది ఉంటారు, అసలు అర్థం ఏంటి అది?
అవును, అంటే దేవునికి ఏ తోట మంచిగా నిగనిగలాడుతుందన్న, అంటే దేవునికి ఏ పూలు ఇష్టమవుతుంది, ఏ పూలు దేవునికి పెడతారు అని దేవుని.
ఓకే ఓకే, అంటే మీ భాషలో పాడారు కదా, ఎందుకంటే చాలా మంది అర్థం కాదు. ఎందుకంటే తోటలో ఆ పువ్వులను ఏ పువ్వులు పెట్టాలి దేవునికి అనేది మీ భాషలో పాడతారు.
అవునన్న, అవునన్న, thank you అన్న.
నిజంగా అనిత నువ్వు పాడుతూ ఉంటే నిజంగా మేము అంటే మామూలుగా విన్న వాళ్ళకి ఇంత జోస్ వస్తూ ఉంది, నిజంగా చూసే వాళ్ళకి ఏ విధంగా అనిపిస్తుందో. నిజంగా అనిత పాటలు మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో తనకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇంకా ఎలా పాడాలి, తను ఇంకే ఏ విధంగా ఈ కళారంగంలో ముందుకు వెళ్ళాలనేది మీరు ప్రతి ఒక్కరు కామెంట్ చేయాలి. ఓకే అనిత, మీ ఊర్లో ఉన్నప్పుడు ఇట్లా పాటలు పాడుతుంటే మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ మీ మమ్మీ డాడీ కానీ ఎట్లా అనుకునేవాళ్ళు?
అంటే చాలా బాగా మెచ్చుకునే వాళ్ళు నన్ను.
ఓకే, అంటే చాలా పాటలు పాడుతున్నారు.
అవునన్న,
ఓకే, ఎక్కువ ఈ పాటల రూపంలో ఎక్కువ ఎంకరేజ్మెంట్ ఎవరు చేశారు?
అంటే మా బావ నేను శంకర్.
శంకరా. ఓకే, అంటే మీ బావ అంటే పాటలు అంటే ఇష్టం మీ బావ, ఆయన కూడా సింగరా, కళాకారు?
మా బావ గిట్ట కళాకారుడే, ఆయన వల్లనే నేను వచ్చిన బయటికి.
ఓకే ఓకే, అంటే ఆయన వల్లనే ఇవి డ్యాన్స్ కానీ పాటలు కానీ ఆయన ఏదైనా సపోర్ట్ అంటే మీ బావనే.
అన్నీ ఆయన వల్లనే నేర్చుకున్నా. బావ నేను.
Okay, thank you so much అన్న. ఎందుకంటే ఇలాంటి కళాకారులను ఎంకరేజ్మెంట్ చేసినటువంటి మీ బావగారు కూడా మా ఛానల్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి కళాకారులను ఎంకరేజ్మెంట్ చేయాలి, ఎందుకంటే తన కళను ప్రపంచానికి వినిపిస్తూ ఉన్నారు, తన గొంతును ప్రపంచానికి వినిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేద్దాం, మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కళారూపాలను బయటికి తీద్దాం. Thank you so much. ఓకేరా, ఇప్పుడు ఎంతవరకు చదువుకున్నాను?
నేను ఇప్పుడు అంటే నర్సు దాంట్లో చేస్తున్నా. ఇప్పుడు GNM second year ఉంది.
నర్సింగ్ చేస్తున్నారా?
ఇక స్టడీ చేసుకుంటా, ఇక హాస్పిటల్ వర్క్ చేసుకుంటున్నా.
హాస్పిటల్ వర్క్ చేస్తున్నావు. అంటే ఎప్పుడు ఏ టైంలో ఎక్కువ పాటలు అంటే ప్రోగ్రామ్స్కి వెళ్తూ ఉంటావు?
ప్రోగ్రామ్స్కి వెళ్తాము.
ఓకే, ఇంకా ఎక్కువగా అంటే ఓన్గా ఏమైనా పాటలు రాస్తావా?
అంటే ఇంకా ఏం లేదు,
ఓన్గా అయితే ఏం రాలే కానీ వేరే వాళ్ళ పాటలు రాస్తావు అంటే రికార్డింగ్లో ఏమైనా?
అంటే రికార్డింగ్ సాంగ్ వాడినాం, నేను బావ ఇద్దరం వాడినాం.
ఒక్కసారి ఆ పాట మాకోసం.
గుడి కసేరి మారి బాయియే, ధోళ ధోళో జెండా కసేరో మారి బాయియే, ధోళి ధోళి గుడి కసేరి మారి బాయియే, ధోళ ధోళో జెండా కసేరో మారి బాయియే, ధోళి ధోళి గుడి కసేరి మారి బాయియే, ధోళ ధోళో జెండా కసేరో మారి బాయియే, ధోళి ధోళి గుడి పౌరారి మారి బాయియే.
ధోళ ధోళ జెండా సేవారే మారి బాయి, ధోళి ధోళి గుడి కసేరి మారి బాయి, ధోళ ధోళ జెండా కసేరో మారి బాయి.
కొంతమంది వ్యూవర్స్ కొంతమంది చూస్తూ ఉంటారు, వాళ్ళకి అర్థం కాదు అసలు ఆ పాట ఎట్లా ఏందని చెప్పాలి ఖచ్చితంగా.
అంటే సేవాలాల్ మీద, మా దేవుని మీద పాట.
సేవాలాల్, ఓకే.
అంటే తెల్ల జెండా ఎవరిది అంటే సేవాబాపుది.
ఓకే ఓకే.
ఇంకా గుడి ఎవరిది అంటే సేవాబాపుది.
ఓకే, అంటే మీ గుడి కానీ మీ సంస్కృతి కానీ ఈయనది అనేది పాట అని అర్థం. చూసారు కదా, అంటే వాళ్ళ భాషలో చాలా అద్భుతమైన పాటలు పాడుతూ ఉంటారు. నిజంగా మీ లంబాడి భాషలో పాడే వాళ్ళు తక్కువ, మామూలుగా కొంతమందే పాడుతూ ఉంటారు. అంటే మామూలు పాటలు పాడడానికి రాసుకొని పాడుతూ ఉంటారు, అని అవి కొన్ని పదాలు అనేది రావు, ఎందుకంటే మీ భాష నేర్చుకొని చాలా కష్టం కాబట్టి. నిజంగా చాలా అద్భుతంగా పాడుతున్నావు అనిత. ఇంకేం పాటలు పాడుతూ ఉంటావు ఎక్కువ? జానపదాలు, లేకపోతే ఉద్యమ పాటలు, లేకపోతే ఆ పల్లెటూరులో ఉన్నటువంటి కలుపులలో పాడుకున్న పాటలు, ఏమైనా సేకరణ పాటలు పాడగలుగుతావా?
లే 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 జజ్జన కర జనరే హైలెస్సా హొయిలాలా హొయిలా ఓలెస్సా, జజ్జన కర జనరే హైలెస్సా హొయిలాలా హొయిలా ఓలెస్సా. తల్లి నీ గుండెలపై భూలోకాన్నే ఊయలలూపి ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ, తల్లి నీ గుండెలపై భూలోకాన్నే ఊయలలూపే ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. మట్టిని ముద్దాడుకుందాం, మట్టిని కాపాడుకుందాం, మట్టి పరిమళాల గంధం రేపటి తరాల చరితకు అందం. తల్లి నీ గుండెలపై భూలోకాన్నే ఊయలలూపే ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ, తల్లి నీ గుండెలపై భూలోకాన్నే ఊయలలూపే దండాలమ్మ అమ్మ మానేలమ్మ. జజ్జన కర జనరే హైలెస్స హొయిలాల హొయిలా ఓలెస్స, జజ్జన కర జనరే హైలెస్స హొయిలాల హొయిలా లెస్సా. మన్ను మని నమ్మైపోతే మన బ్రతుకు సమాధి కాదా. గుందెను హత్తుకొనిప్పుడే ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ, దండి దండాలమ్మ అమ్మ మానేలమ్మ.
పాడుతూ ఉంటే నిజంగా చాలా అద్భుతమైన పాటలు పాడుతూ ఉన్నావు. ఎందుకంటే ఆ పాడాలని ఆతృత లేకపోతే పట్టుదల నీలో అనిపిస్తూ ఉంది. ఎందుకంటే పాటల కోసమే పుట్టినట్టుగా, పాట కోసమే ప్రయాణిస్తున్నట్టుగా నీ పాటలు మధురంగా అనిపిస్తూ ఉంది. ఒక పాట పాడు అంటే ఆ మట్టి తల్లిని గుర్తు చేసినావు. నిజంగా ఆ పల్లె పాట రాగాలను తీయాలంటే చాలా కష్టం ఉంటుంది. నిజంగా భవిష్యత్తులో మంచి సింగర్గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే ఇలాంటి మట్టి పరిమళాన్ని బయటికి తీస్తున్నటువంటి ఈ మధు జేటీవీ ఛానల్ ప్రతి ఒక్కరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకేరా, ప్రస్తుతం అసలు నువ్వు ఈ గోల్ ఏంది? అసలు సింగర్గా ఎదగాలనా లేకపోతే మంచి జాబ్ చేయాలనా?
అంటే సింగర్గానే ఎదగాలని.
అంటే ఎవరిలాగా ఎదగాలన్నా కొంచెం మనం అనుకుంటా ఉంటాం. ఇప్పుడు కొంతమంది మహనీయుల గురించి అనుకుంటా ఉంటాం వీళ్ళలాగా ఎదగాలని. నీకు ఈ కళారంగంలో ఉన్నటువంటి ఎవరిలాగా ఎదగాలని ఉంది?
అంటే మంగ్లీ మధుప్రియ లాగా.
ఓకే ఓకే, అంటే మంగ్లీలాగా, అంటే నీకు ఒక బ్రాండ్గా, నీకు ఒక అనిత అంటే ఒక మంచి పేరులా రావాలి, లేకపోతే మంగ్లీలాగా మంచి సినిమాలో పాడాలని అవకాశాలు రావాలని కోరుకుంటున్నావు.
అవునన్న, అవునన్న.
ఓకే, తప్పకుండా మా ఛానల్ చాలామంది చూస్తూ ఉంటారు. నిజంగా నీ వాయిస్ కూడా యాజ్ it ఈజ్గా మంగ్లీ వాయిస్ లాగా ఉంది. నిజంగా మంగ్లీలాగా పాడుతూ ఉన్నావు.
Thank you అన్న.
ఎందుకంటే ఆమె కూడా చిన్నప్పటి నుంచి కష్టపడి ఎదిగింది, నువ్వు కూడా కష్టపడతా ఉన్నావు కాబట్టి నిజంగా మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. మంచి సింగర్గా ఖచ్చితంగా నీకు సినిమాలో కూడా మంచి ఛాయిస్ రావాలి.
మీ త్యాగాల తెలంగాణ జెండాలెత్తుకుందమో విద్యార్థి వీరుల్లార, జగడమాడుకుందమో విద్యార్థి శురుల్లా. త్యాగాల తెలంగాణ జెండాలెత్తుకుందమో విద్యార్థి వీరుల్లార, జగడమాడుకుందమో విద్యార్థి శురుల్లార. అలుకు జల్లి ముగ్గు పెట్టి సినుకులై చూసినట్టు, ముసురుకున్న మబ్బు కరి సినుకులై రాలినట్టు, పంట సేను కాపుగా ఇంటి కుండలుడికినట్టు. చల్ అరే సదీ తిని పోతరా విద్యార్థి వీరుల్లార, చదువు చెప్పి పోతరా విద్యార్థి అమరులార. సదీ తిని పోతరా విద్యార్థి వీరుల్లార, చదువు చెప్పి పోతరా విద్యార్థి అమరు. మీ త్యాగాల తెలంగాణ జెండాలెత్తుకుందమో విద్యార్థి వీరుల్లార, జగడమాడుకుందమో విద్యార్థి శురుల్లా. త్యాగాల తెలంగాణ జెండాలెత్తుకుందమో విద్యార్థి వీరుల్లార, జగడమాడుకుందమో విద్యార్థి శురుల్లారా.
ఉన్నటువంటి ఏ విధంగా మన పాటలతోని జనాల్ని ఉర్రు తొలగించామో అప్పుడు తరుణాన్ని ఇప్పుడు గుర్తు చేస్తావు.
అవునన్నా,
నిజంగా నువ్వు పాడుతూ ఉంటే ఆ ఎనర్జీ చూస్తుంటే తెలంగాణ ఉద్యమంలో ఆ జెండా పట్టుకొని ఏ విధంగా అప్పుడే చిన్నప్పటి నుంచే తెలంగాణ కోసం కొట్లాడినటువంటి చరిత్ర అనేది. ఇట్లాంటి పాటలు మనం ఎక్కడ చూసినా కనిపించవు తెలంగాణ ప్రాంతంలో.
అవునన్నా,
ఈ తెలంగాణ ప్రాంతం అంటేనే ఒక మట్టి పరిమళం లాంటి పాటలు, అదేవిధంగా జానపద పాటలు అంటే ఎక్కువగా మన తెలంగాణ ప్రాంతంలో ఉంటా ఉంటాయి. ఓకే ఓకే అనిత గారు, ఇప్పుడు అక్కతో విమలక్కతో ఎన్నో ఉద్యమంలో పాల్గొన్నావు.
అవును.
ఉద్యమంలో పాల్గొన్నప్పుడు ఎట్లాంటి పాటలు పాడేది నువ్వు? మామూలుగా స్టేజీల మీద కానీ లేకపోతే ప్రోగ్రాంలలో కానీ,
ఏ కొట్టుర కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా తెలంగాణ సిన్నోడా, నీ ఆట పాటకు పల్లె సీమ ఊగిసలాడాలా, ఉద్యమ ఉరితలాడాలా. ఏ కొట్టుర కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా తెలంగాణ సిన్నోడా, నీ ఆట పాటకు పల్లె సీమ ఊగిసలాడాలా, ఉద్యమ ఉగిరితలాడాలా.
అంటే ఓన్గా రాసిన పాటలు అయితే ఏం లేవు, కాకపోతే వేరే సేకరణ పాటలు స్టూడియోలో పాడినావు.
ఏం లేదు
దాదాపు ఎన్ని పాటలు పాడినావు?
అంటే 4 సాంగ్స్ పాడాను.
4 సాంగ్స్ పాడావా? 4 సాంగ్స్లో ఏమేమి పాటలు అవి, దేని గురించి?
అంటే folk songs ఉన్నాయి.
Folk songs,
ఇప్పుడు ఇంతగా పాడినది సేవాలాల్ సాంగ్ ఒకటి, బోనాల సాంగ్ ఒకటి.
సేవలాల్ సాంగ్. ఒక్కసారి బోనాలు, ఎందుకంటే తెలంగాణ ప్రాంతం అంటేనే బోనాలు, బతుకమ్మ ఇట్లాంటివి.
ఏటేటా బోనము నీకు ఎల్లమ్మ, ప్రతి ఏటా బోనము నీకు ఎల్లమ్మ, ఏటేటా బోనము నీకు ఎల్లమ్మ, ప్రతి ఏటా బోనము నీకు ఎల్లమ్మ. మా ఊరాల ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ, జోడు బోనం తెచ్చినాము ఎల్లమ్మ, జోడు బోనం తెచ్చినాము ఎల్లమ్మ.
రికార్డింగ్లో పాడిన తర్వాత ఈ జనాల ఆదరణ ఎట్లొచ్చింది? అంటే మీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే మీ మమ్మీ డాడీ కానీ ఇతరులు ఎట్లా ఏ విధంగా రెస్పాన్స్ అయ్యారు?
అంటే బాగానే వచ్చింది రెస్పాన్స్ అయితే, బాగా పాడినామని వచ్చింది, పాడాలని గిట్ట వచ్చింది.
అంటే బాగుపడినా ఇంకా పాటలు పాడాలని చెప్పి. ఓకే ఓకే, చూశారు కదా, అనిత పాటలు అంటే నిజంగా చాలామంది ఇష్టపడతా ఉన్నారు. ఎందుకంటే తన వాయిస్ నిజంగా మంగ్లీ వాయిస్ లాగా తన గొంతుని ప్రాక్టీస్ చేసిందా, చిన్నప్పటి నుంచే పాడుతూ ఉంది కాబట్టి నేను కూడా ఒక తెలంగాణ ఉద్యమంలో పాల్గొని నాకంటూ ఒక ప్రత్యేకత వచ్చింది కాబట్టి నేను కూడా సినిమాలలో పాడాలి, మంచి మంచి రికార్డింగ్ పాటలు కూడా పాడాలని ఆశపడతా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైనా మీరు అనితతో పాటలు పాడించాలనుకుంటే ఖచ్చితంగా మాకు సంప్రదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. ఎక్కువగా బంజారా పాటలు పాడాలి కొంతమందే ఉంటారు, ఎందుకంటే బంజారా బిడ్డగా బంజారా నుంచి వచ్చినటువంటి నువ్వు కాబట్టి బంజారా పాట మా కోసం, అదే చూస్తున్న వ్యూవర్స్ కోసం ఒక.
అవునండి. నీలి నీలి ధోతి దేక కాళీ కాళీ ముచే దేక, నీలి నీలి ధోతి దేక కాళీ కాళీ ముచే దేక, నాయక రే అర్రే నాయక రే నాయక రే నాచు తార ఝురలే మా నాయక రే నాచు తార ఝురల్. నీలి నీలి ధోతి దేక కాళీ కాళీ ముచే దేక, నీలి నీలి ధోతి దేక కాళీ కాళీ ముచే దేక, నాయక రే అర్రే నాయక రే నాయక రే నాచు తార ఝురలే మా నాయక రే నాచు తార ఝురలే. ముడి వాళ బురియా దేక కాచే వాళ घुंघटो దేక, ముడి వాళ బురియా దేక కాచే వాళ घुंघटो, सरदार जी अर्रे सरदार जी सरदार जी नाचू तारा झुरले मा सरदार जी नाचू तारा झुरले मा सरदार जी नाचू तारा झुरले. నీలి నీలి ధోతి దేక కాళీ కాళీ ముచే దేక, నీలి నీలి ధోతి దేక కాళీ కాళీ ముచే దేక, నాయక రే అర్రే నాయక రే నాయక రే నాచు తార ఝురలే మా నాయక రే నాచు తార ఝురలే మా. మిసాలోడు సాంగ్ ఉంది కదా, అదే మా బంజారా song.
ఓహో, నీలి నీలి మిసాలాడు Banjara songs. Okay okay, అంటే నిజంగా బంజారాలో కూడా అద్భుతమైన ట్రాన్స్లేషన్ అనమాట అది.
అవునండి.
ఎక్కువగా అంటే మీ గూడాలో ఉన్నటువంటి అంటే తెలుగులో వాళ్ళకి అర్థం కాకపోయినా ఈ పాటలు పాడి వినిపిస్తూ ఉంటారు. Okay, thank you so much. అవే పాటలు కాకుండా మహనీయుల గురించి ఏమైనా పాటలు పాడతావా? మహనీయుల గురించి. ఓకే, మహనీయుల గురించి ఒక పాట.
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి, మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలే, మంచి పూల దండాలే దుమో మా బాబా సాహెబ్ అంబేద్కర్ మెడలోన, మంచి పూల దండాలే దుమో మా బాబా సాహెబ్ అంబేద్కర్ మెడలో. మా పున్నామా నిండు పున్నామా సినిమాలేలో మా జాజి మాలేలో, పున్నామా పున్నామా నిండు పున్నామా సినిమాలేలో మా జాజి మాలే, పున్నామా పున్నామా సినిమాలేలో మా జాజి మాలేలో మా బొండు మాలేలో, తీరొక్క పూలుతోటి అందంగా వేర్చే సినిమాలేలో మా జాజి మాలేలో, తీరొక్క పూలుతోటి అందంగా వెరిచే సినిమాలేలో మా జాజి మాలేలో, సినిమాలేలో మా జాజి మావో. అరే బతుకునిచ్చే బతుకమ్మను భక్తితోటి కొలిచే సినిమాలేలో మా జాజి మాలేలో, సినిమాలేలో మా జాజి మా. ఏ చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ నమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ కాడెడ్ల బండి గుంజర గుంజర బండి జోడెడ్ల బండి కట్ట కట్టకు బండి కాడెడ్ల బండి గుంజర గుంజర బండి జోడెడ్ల బండి నేను సర పిలగో రాములయ్య జరా పర పిలగో రాములయ్య నేను సర పిలగో రాములయ్య జరా పర పిలగో రాములయ్య కట్టకు కట్టకు బండి కాడెడ్ల బండి గుంజర గుంజర బండి జోడెడ్ల బండి బండి ఆపర పిలగో రాములయ్య నేను సర పిలగో రాములయ్య బండి ఆపర పిలగో రాములయ్య నేను సర పిలగో రాములయ్య మూల మలుపుల కాడ సది దిన్నంగాడ మూల మలుపుల కాడ సది దిన్నంగాడ బండి ఆపర పిలగో రాములయ్య నేను సర పిలగో రాములయ్య బండి ఆపర పిలగో రాములయ్య నేను సర పిలగో రాములయ్య కట్టకు కట్టకు బండి కాడెడ్ల బండి గుంజర గుంజర బండి జోడెడ్ల బండి నేను సర పిలగో రాములయ్య జరా పర పిలగో రాములయ్య నేను సర పిలగో రాములయ్య జరా పర పిలగో రాములయ్య బొట్టు పెట్టిందాక బొమ్మలు దిద్దిందాక బొట్టు పెట్టిందాక బొమ్మలు దిద్దిందాక బండి ఆపర పిలగో రాములయ్య నేను సర పిలగో రాములయ్య బండి ఆపర పిలగో రాములయ్య నేను సర పిలగో రాములయ్య.
బండి రమణి.
పాటలు నిజంగా బంజారా పాటలు పాడుతూ ఉంది. తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి అమరవీరుల గురించి పాటలు పాడుతూ ఉంది. ఎన్నో పాటలు నేర్చుకొని ఉద్యమంలో పాల్గొని ఉద్యమంలో కూడా తన వంతుగా తెలంగాణ కోసం పోరాడినటువంటి అనిత గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాం. ఎందుకంటే ఇలాంటి పాటలు అదేవిధంగా గొప్పగా చెప్పాలంటే ఈ బంజారా పాటలు తనకున్నటువంటి సంస్కృతి, వాళ్ళ నుంచి బంజారా ప్రాంతం నుంచి వచ్చినటువంటి బంజారా బిడ్డగా మంగ్లీతో పోటీ పడుతున్నటువంటి తనలాగా మంచి పాటలు పాడాలి, జనాల్లోకి వెళ్ళాలని కోరుతా ఉంది. ఒకసారి ఈ బంజారా పాటలు ఇంకా విందాం. ఒకసారి బంజారా పాటలు.
బాపు బాపు సేవరే సత్యరో తు శివరే కాహి మాంగత దేవాళో దేవ తుచి రే. బాపు బాపు సేవరే సత్యరో తు శివరే కాహి మాంగత దేవాళో దేవ తుచి రే. తాండే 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 మా గోరుర గరిబే మా సేవ బాపు సాయి వేణు సారి జగే మా. ఏ బాపు సతెరో సేవ ఏ బాపు యాడిరో సేవ ఏ బాపు గోరెరో సేవ ఏ బాపు మాయరో సేవ. బాపు బాపు సేవరే సత్యరో తు శివరే కహి మాగత దేవాళో దేవ తుచి రే. తాండే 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 మా గోరుర గరిబే మా సేవ బాపు సాయి వేణు గోరె గరిబే మా. దేవళే మా బేట వేరు గాది మా లేరో బాపు దాడి దాడి గోరు తండల దేవుని పూజ చేసుకుంటున్నాం అన్న.
ఎక్కువ తండాల ఎట్లా ఏం పండుగ చేస్తారు తండాల? మీ పండుగ దేవుడు
అంటే సేవాలాల్ మరియమ్మ పూజ, తులజాభవాని.
ఒక తులజాభవాని.
అవును.
ఏ సంవత్సరంలో ఎక్కువ చేస్తూ ఉంటారు?
అంటే డిసెంబర్ నవంబర్లో.
డిసెంబర్లో ఉండే ఎందుకంటే భారీ ఎత్తున ప్రోగ్రామ్, అదే ఒకటే పండుగ ఎక్కువ గొప్ప మీకు.
అవును అవునన్న.
అంటే ఆ పండుగ తర్వాత వేరే పండుగలు చేయరు అంటే చేస్తారు, కానీ ఎక్కువగా ప్రత్యేకంగా కొలిచేది అయితే సేవాలాల్, తులజాభవాని, సేవాలాల్.
ఇంకా చేస్తా అవే తులజాభవాని సేవాలాల్.
అంటే ఇప్పుడు వాడిన పాట ఏంటి అది అర్థం?
అంటే సేవాబాయ తండల అందరినీ చల్లగా చూసుకోవాలి అని
అంటే తెలుగు నీకు ఎక్కువ రాదు, మొత్తం ఆ భాషనే ఎక్కువ. అంటే చిన్నప్పటి నుంచి అట్లనే ఉన్నా కాబట్టి ఎక్కువ అదే అర్థమవుతుంది కానీ ఇది అర్థం కాదు.
ఒకటి. అవునన్న. అవును.
ఓకే, నిజంగా అంటే ఆ భాష రాకున్నా, తెలుగు రాకున్నా కూడా చాలా అద్భుతంగా మాట్లాడుతూ ఉన్నాం.
గిట
ఓకే, ఇంకేం పాట పాడతావు?
ఎగడేరి అంబరి బాగ్ మన ఝుమరి రోడ్ నచకతో నచరిచు బియా మన డబ్బడ మారా మతో ఝుమరి రో కుదకతో కుదరిచు పూరి అగడేరి అంబరి బాగ్ మతో ఝుమ్మరి రో నాచకతో నాచరిచు బియా మన డబ్బడ మారా మతో ఝుమ్మరి రో కుదకతో కుదరిచు పూరి అగడేరి అంబరి బాగ్ మతో ఝుమ్మరి రో నాచకతో నాచరిచు బియా మన డబ్బడ మారా మతో ఝుమ్మరి రో కుదకతో కుదరిచు కాకలో కాళీ తరబేన రొరి దేసర కాకలో కాళీ తరబేన రొరి దేసర కాకలో కాళీ తరిబేన దగ్గర రోరి ఉదే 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 దేకోరే ఉదే దేకోరే సేవా బాపు తలవారో ఉదే దేకోరే ఉదే దేకోరే ఉదే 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 దేకోరే ఉదే దేకోరే సేవా బాపు తలవారో దేకో బాపురా పూరి అగడేరి అంబరి బాగ్ మతో జుమ్మరి రో నాచకతో నాచరీచు బియా మన డబ్బడ మారా మతో జుమ్మరి రో కుదకతో కుదరీచు.
ఓకే, చూసారుగా అనిత నిజంగా బంజారా పాటలు కాకుండా తెలంగాణ ఉద్యమంలో పాటలు, అదేవిధంగా తన ఉన్న పరిచయాలతో ఉన్నటువంటి రికార్డింగ్లో పాటలు చాలా అద్భుతంగా పాటలు పాడింది. నిజంగా అనిత పాటలు ఎట్లా ఉన్నాయనేది కామెంట్ రూపంలో చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే అనిత గారు, ఈరోజు మా మధు జేటీవీ ఛానల్లోని అద్భుతమైన పాటలు, అదేవిధంగా ముఖ్యంగా బంజారా పాటలు, ఎందుకంటే ఈ బంజారా పాటలు ఫస్ట్ టైం మా ఛానల్లో పాడడం, ఎందుకంటే అర్థం కాకపోయినా కూడా ఆ పాటలు అంటే బంజారా పాటలు ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటా ఉంటారు.
అవును అవును.
నిజంగా ఈరోజు మా ఛానల్లో మీ అద్భుతమైన ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you అన్న.
Thank you so much. మీకు ఈ ఇంటర్వ్యూ చేస్తుంటే ఎట్లా అనిపించింది మీ అనుభూతి?
చాలా బాగా అనిపించింది అన్న.
ఎట్లా అంటే మరో ఉద్యమం గుర్తుకొచ్చిందా, లేకపోతే మళ్ళీ పాటలు అంటే ఇంతకుముందుకు తెలంగాణ ఉద్యమంలో బాగా పాటలు పాడున్నాం కదా, మళ్ళీ పాడుతుంటే ఎట్లా అనుభూతి అనిపించింది?
అవును. అంటే మళ్ళీ ఉద్యమం చేసినట్టుందన్న.
ఉద్యమం చేసినట్టుంది. Okay, thank you so much. ఎందుకంటే మీలాంటి కళాకారులు మా ఛానల్లో పాడడం అంటే చాలా గొప్ప గొప్ప విషయం. ఎందుకంటే మరుగున పడుతున్న కళాకారులను మేము బయటకు తీసే ప్రయత్నంలో చేస్తాము.
మార్ పాట సేన్ నజ్గిజన్ సేన్ ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ కరో అన్ Madhu JTV channel subscribe కరో. అజీ మాజీ ఆంగ్ జావణ కర్తాని మన అజీ కామెంట్స్ యా కాయ్ భీ మధు జేటీవీలో నాకు అవకాశం ఇచ్చిన మధున్న గారికి చాలా ధన్యవాదాలు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి.
ఓకే, చూశారు కదా అనిత పాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా మధు జేటీవీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you.